దానికి హోల్ ఉంటుంది, దాని లోపల రెడ్గా ఉంటుంది.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
దాని లోపల రెడ్గా ఉంటుంది.
ఇదేందన్నా అట్ట కాదన్నా, అట్ట కుదరదు.
ఏంటది మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
నేను బతకని సీను నాలో అద్దు.
సెక్యూరిటీ ఇక్కడ గొద్దెనకాల ఒక సెక్యూరిటీ, ఈ గొద్దెనకాల ఒక సెక్యూరిటీ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఈ సంఖ వెనకాల ఒక సెక్యూరిటీ, ఈ సంఖలో ఒక సెక్యూరిటీ పెట్టుకుని.
సంక ముయి, నీ కంపుకు ముఖంతా బ్లాక్ అవుతున్నది. ఆల్రెడీ ఒక సైడ్ వీకింది.
మీరు బయటకు వచ్చి ఈ పిల్లల్ని రెచ్చగొట్టడం తప్ప.
నేను బతకని సీను నాలో అద్దు.
ఇంకోసారి ఇంకోసారి
ఇంకోసారి ఇంకోసారి
ఇంకోసారి ఇంకోసారి అని ఎప్పుడెప్పుడు
రాసింది అది.
అతను ఎవడనుకుంటున్నారా?
ఎవరు?
My friend living
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అలా ఎవరినైనా అడిగేవా నువ్వు?
వస్తావా? రేట్ ఎంత?
అలా ఎవరినైనా అడిగేవా నువ్వు?
కొంచెం అనుకుంటున్నావా?
నేను బతకని సీను నాలో అద్దు.
పెట్టు.
ఎక్కడ?
ఏం అడిగిందండి కదా?
లేదు, పెడతావా?
ఏంటి?
పాటలు పెట్టు.
పాట.
ఏంట్రా?
అమ్మా ఏం తిప్పుతున్నా నడుము ఘాట్ రోడ్ లో గాడి తిప్పినట్టు.
ఏముందని చూస్తున్నావు అక్కడ? ఏం లేదు అక్కడ. స్క్రోల్ చేయి.
ఇక్కడే ఉన్నావు అంటే మొహం పగిలిపోద్ది. దెంగే ఇక్కడ నుంచి.
నేను బతకని సీను నాలో అద్దు.
అయ్యో, ఏ ఆంటీని చూడాలో ఏ ఆంటీని చూడకూడదు అర్థం కావట్లేదురా.
అది ఎలా చెప్పను, ఒకటి నా పుట్టిల్లు, రెండోది నా మెట్టినిల్లు.
ఇక్కడ ఒకటి పీకు. ఇండియా కినపడేటట్టు పీకో. నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో.
ఓకే.